ఈరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇంకా బంగారం పోయిందని చెప్పేసి భద్రావతి వాళ్ళు రామరాజుతో రచ్చేసేసుకుంటారు కదా. ఇంకా ఆ తర్వాత వల్లి మటుకు రూమ్లోకి వచ్చి ప్రేమ నగలన్నీ సింగారించుకొని అద్దం ముందు నించొని, అబ్బా ఈ బంగారు నగల్లో ఎంత బాగున్నావు వల్లి, నువ్వు నువ్వే ఈ ఇంటికి ఇంకా మహారాణి అన్నట్టుగా అద్దం ముందు నించొని అయితే వల్లి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అంత లోపల తిరుపతి అయితే వస్తాడనమాట. అమ్మ వల్లి వల్లి అంటూ వస్తే ఏంటి ఈడు వస్తున్నాడు ఇప్పుడు, ఈడు ఏడన్నా గుర్తుపట్టేస్తాడేమోనని చెప్పేసి చీర కొంగంతా కప్పేసుకుంటుంది. ఒక పక్క భయం అయితే ఉంటుంది కదండి అండి, ఎందుకంటే వల్లీనే కదా బంగారు నగలన్నీ మార్చేసింది ఆ రోజు. ప్రేమ నగల దగ్గర వల్లి నగలు, వల్లి దగ్గర నగల దగ్గర ప్రేమ నగలు పెట్టేసేసి అయితే మార్చేసింది. అమ్మ రామ్మ నీతో పని ఉండాది అని చెప్పేసి తిరుపతి అయితే పిలవడంతో, అమ్మో వీడెందుకు పిలుస్తున్నాడు ఇప్పుడు, ఈ విషయం ఏమైనా తెలిసిపోయిందా ఏమో అని చెప్పేసి ఇంకా వల్లి అయితే భయపడుతూ అయితే తిరుపతి వెనకాలైతే వెళ్తుందనమాట. ఎప్పటికైనా దొంగతనం బయటపడాల్సిందే కదా. ఈ వల్లీకైతే నర్మదా ప్రేమ చేతిలో అయితే ఉందన్నమాట. నగలన్నీ కొట్టేసిందనమాట వల్లి.